ఓ హనుమంత అంజనీసుత.
హనుముణ్ణి చూసి ఏడ్చేసింది. ఆ సాధ్విని చూడగానే హనుమంతుడు, జాంబవంతుడు, సీతామాత నువ్విక్కడున్నావా తల్లి అంటూ ధారాపాతంగా కన్నీళ్లు కారుస్తూ అన్నారు. ఇంతలో వాల్మీకి మహర్షి అక్కడికి వచ్చి లవకుశల వంక అభినందనాపూర్వకంగా చూసి హనుమంతుడి, జాంబవంతుడి కట్లు విప్పదీశాడు. మెల్లిగా మాటలు సాగాక వాళ్ళకి కథ తెలిసింది బాగా. ఇక లవకుశలను రాముడి వద్దకు తీసుకువెళ్లాలని వాల్మీకి నిర్ణయించారు. మంచి సమయం వచ్చేస్తున్నది, ఈ లవకుశలు బయట పడ్డారిక. అదిగాక యజ్ఞాశ్వాలను కట్టేశారు, యుద్ధానికి వచ్చిన వాళ్ళందరినీ ఓడించేశారు, వీళ్ళందరినీ కట్టేసి చూపించేశాడు. సీతామాత వీళ్ళని కూడా చూసేసింది. ఇక ఇంకా నేను ఆలస్యం చేయకూడదు, వెంటనే రాముడికి వీళ్ళిద్దరిని నేను చూపించాలనుకొని రాముడి వద్దకు తీసుకువెళ్ళాలని నిర్ణయం చేసుకున్నాడు వాల్మీకి. వెంటనే హనుమంతాదులతో కలిసి అయోధ్యకి వెళ్ళాడు. అక్కడ రాముణ్ణి కలిసి వాల్మీకి, హనుమంతుడు ఇలా చెప్పసాగారు. దేవా, వీళ్ళు నీ కొడుకులయ్యా. విశ్వామిత్రుడు నీకు అస్త్రవిద్యలను బోధించినప్పుడు నువ్వు ఆ మంత్రదేవతలను నాకులాగానే నా పుత్రులకు కూడా సేవ చెయ్యండి అని ఆజ్ఞాపించావు, జ్ఞాపకముందా? దాని ఫలితంగానే ఆ అస్త్రదేవతలంతా స్వయంగా వచ్చి వీళ్లను ఆశ్రయించారు. ఎప్పుడు వరమిచ్చావో, నాకెట్లా నువ్వు వరమిచ్చావో, నా పుత్రులకు అదే వరం ఆ సమయంలో నువ్వు ఇచ్చావు. ఎప్పుడు అన్నావో ఇక అస్త్రదేవతలన్నీ కూడా వీళ్ళని వరించేశాయి, వీళ్ళ దగ్గర వచ్చేశాయి. నిజంగా నీ కొడుకులు చేతిలోనే ఓడిపోయి ధన్యుడమయ్యా మేమందరూ కూడా. నీ కొడుకులు చేతిలో మేము ఓటమి అనేది ఏంటనేది తెలిసింది మాకు ఇప్పుడే, ఇంతవరకు తెలీదు. రామప్రభు, మీతో కలిసి మేము యుద్ధం చేసేటప్పుడు ఎంతమంది రాక్షసులను సంహారం చేశాం. భూమండలాన్నేగాక 14 లోకాలను కూడా వణుకు పుట్టేటట్టుగా చేశాం నీ దయతో. కానీ ఇప్పుడు మేము ఓడిపోయి ఈ ఇద్దరు పిల్లలతో, నీ ఇద్దరు పిల్లలు కాదు, నీ పుత్రులే కదా, వీళ్లతో కోతి ఆటలు ఆడుకున్నట్టుగా మమ్మల్ని ఆడుకుంటున్నాడు. వీళ్ళిద్దరూ కూడా మమ్మల్ని కట్టేశారు. అప్పుడు అంటూనే అప్పుడు మేమంతా కూడా ధన్యులయ్యాం మేమందరూ కూడా.